నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Nobel శాంతి బహుమతికి ఈసారి ఎనలేనంత క్రేజ్ వచ్చింది. దీనికి కారణం ఎవరిని ఎంపిక చేస్తారనేది కాదు, డొనాల్డ్ ట్రంప్ ఆశపడ్డారన్న విషయం. కానీ ఫైనల్గా లాటిన్ అమెరికా దేశాల్లో ప్రజాస్వామ్య హక్కుల కోసం బుల్లెట్ కంటే బ్యాలెటే బెస్ట్ అని పోరాటం చేస్తున్నటువంటి మరియం కొరీనా మచాడోకి ఈ అవార్డు దక్కింది. ఇది మామూలు పురస్కారం కాదు, ప్రపంచ శాంతి బహుమతిగా గౌరవించేటువంటి నోబెల్ శాంతి బహుమతి. అసలు మచాడోని ఎంపిక చేయడం వెనుక కారణం ఏంటి, ఆమె బ్యాక్డ్రాప్ స్టోరీ ఏంటి? సో ఈ అంశం పైన మాట్లాడేందుకు మనతో పాటు మేజర్ ఉబరాయ్ గారు ఉన్నారు. ఉబరాయ్ గారు నమస్తే.
నమస్తే సార్. నమస్తే అండ్ జై హింద్ సార్.
జై హింద్ సార్. ఎవరు ఊహించలేదు, ఎవరిని ఎంపిక చేస్తారనే ఆసక్తి అయితే ఉంది, కానీ ఎక్కడో మారుమూల ప్రజాస్వామ్య పోరాటాల్లో ఉన్నటువంటి ఒక మహిళా నేత, అది కూడా అజ్ఞాతవాసి అంటున్నారు అందరూ, ఆమెను ఎంపిక చేశారు. ఏంటి నోబెల్ శాంతి బహుమతికి ఎంపిక చేయడానికి మేజర్ రీజన్ ఏంటి?
సార్ బేసికలీ సార్, తిను మన వెనిజువల్ లీడర్ ఎవరైతే మరీనా కొరీనాకి ఏదైతే పీస్ ప్రైజ్ వచ్చిందో, she a pro democracy movement specialist sir. అంటే డెమోక్రసీని తీసుకురావాలి అని చెప్పి తను బుల్లెట్స్ ని ఎదిరించిన రోజులు కూడా ఉన్నాయి సార్. సో ఖచ్చితంగా నన్ను అడిగితే మాత్రం ట్రంప్ కన్నా వెయ్యి రెట్లు తనకి అధికారం ఎక్కువ ఉంది నోబెల్ పీస్ ప్రైజ్. ఎందుకంటే మనం చూసాము ట్రంప్ కానీ అమెరికన్ ప్రెసిడెంట్షిప్ కానీ డెమోక్రసీకి ఎటువంటి సాయం. మనం ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ తో కంపారిటివ్ చేసుకుంటే మనం more democratic country than Pakistan. Trump ఏం చేస్తున్నాడు, పాకిస్తాన్ తోనే సహకరిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే వాళ్ళకి డెమోక్రసీతో సంబంధం లేదన్నమాట. వాళ్ళకి నష్టాలు వాళ్ళకి లాభాలు ఎక్కడ ఉంటాయో ఆ క్యాల్కులేషన్సే ఉంటాయి.
ఓకే.
సో అలాంటి వ్యక్తికి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వడం అన్నది కరెక్ట్ కానన్నదే నా ఉద్దేశం సార్. ఇన్ఫాక్ట్ ఇరాన్ మీద బాంబింగ్
కానీ కానీ డొనాల్డ్ ట్రంప్ గారు డొనాల్డ్ ట్రంప్ ఏడు యుద్ధాలు ఆపాను, అణుయుద్ధాన్ని, ప్రధానంగా భారత్ పాకిస్తాన్ మధ్య అణుయుద్ధాన్ని ఆపాను, నాకంటే అర్హుడు ఎవరు అంటూ వచ్చారు. సో ఇవేవి క్రైటీరియా కావా?
ఎప్పుడైనా sir Nobel peace prize committee ఏదైతే ఉంటుందో సార్, వీళ్ళు ఆధారం బేసిస్ మీద నిర్ణయం తీసుకుంటారు, మీరు చేసిన వాగ్దానాల బేసిస్ మీద కాదు సార్. ఎందుకంటే ట్రంప్ పదే పదే నేను ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపాడు ఆపాను అని చెప్పినా సరే ప్రతిసారి ఇండియా ఈ స్టేట్మెంట్ ని తిరస్కరించింది సార్. అంటే ఇన్వాల్వ్ అయిన దేశాలు, ఇన్ఫాక్ట్ రీసెంట్లీ పాకిస్తాన్ కూడా చెప్పేసింది సార్ ఇందులో అమెరికా ఇన్వాల్వ్మెంట్ లేదు అని. సో అంతగా సపోర్ట్ చేసిన పాకిస్తాన్ కూడా మాకు ట్రంప్ వల్ల పీస్ రాలేదు, ఇండియా వల్లనే వచ్చిందని ఒప్పుకోవడం జరిగింది. సో ఈ బ్యాక్గ్రౌండ్ లో ట్రంప్ కి ఇవ్వడం అన్నది అది సరైన డిసిషన్ కాదు అన్నది నోబెల్ పీస్ ప్రైజ్ ఎన్ని ఎంపిక చేసే కమిటీకి కూడా అర్థమైపోయింది.
బహుమతి పొందినటువంటి మచాడో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ప్రజాస్వామ్య ఉద్యమాలకి డొనాల్డ్ ట్రంప్ గారు మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఈ అవార్డు ఆయనకు అంకితం అన్నారు, ఈ పురస్కారం ఆయనకు అంకితం అని చెప్పారు. సో ఈ
ఎందుకంటే సార్ ఇప్పుడు మనకు తెలుసు వెనిజువేలా అమెరికాకి చాలా దగ్గరలో ఉంది. అమెరికాకి వెనిజువేలాకి కొన్ని భేదాలు కూడా ఉన్నాయి, ఇష్యూస్ నడుస్తున్నాయి కాబట్టి ఫ్యూచర్లో అమెరికా సహాయం కూడా కావాలి కాబట్టి, అండ్ వచ్చే నాలుగు సంవత్సరాలు మూడున్నర నాలుగు సంవత్సరాలు ట్రంప్ గారు ప్రభుత్వంలో ఉంటారు కాబట్టి రిలేషన్షిప్స్ పాడవద్దు అన్న కేవలం ఒక ఉద్దేశంతోనే తను ఇచ్చిన స్టేట్మెంట్ అన్నది నా అభిప్రాయం. అంతేగాని ట్రంప్ డెమోక్రటిక్ వాల్యూస్ కి ప్రయారిటీ ఇస్తాడు అన్నదైతే విషయాన్ని నేనైతే ఒప్పుకోను.
కానీ ఏంటి అసలు వెనిజులా పోరాటం ఏంటి? గతంలో హ్యూగో చావేజ్ వీళ్ళు ఉన్నప్పుడు ఒక వామపక్ష పద్ధతిలో ప్రజాస్వామ్యానికంటే కూడా వామపక్ష ఉద్యమాలకి లేదా సోషలిస్ట్ కంట్రీ లాగా కనిపించేటువంటి, కమ్యూనిస్ట్ కంట్రీ లాగా కనిపించేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు అణిచివేత తీవ్రవాదమా లేదంటే ఎవరి మీద ఈ అణిచివేత తిరుగుబాటు జరుగుతుంది? ఈమె పోరాటం తాలూకు ఆనవాళ్ళు ఏంటి వెనిజులా చరిత్రలో?
సార్ వెనిజులా చరిత్ర మీరు అన్నట్టుగా సోషలిస్ట్ ఇంక్లినేషన్ ఉంది సార్ వెనిజులాలో. కాకపోతే ఇప్పుడు అమెరికా కూడా ఏంటంటే సార్, మీరు అమెరికన్ హిస్టరీ తెలుసుకుంటే కోల్డ్ వార్ పీరియడ్ అంతా క్యాపిటలిజం వర్సెస్ కమ్యూనిజం సార్.
అవును.
అండ్ ఇప్పుడు అక్కడ సోషలిజం కి కాకుండా డెమోక్రసీని ప్రమోట్ చేస్తున్న మహిళకి ఇస్తే అమెరికా హిస్టారికల్ గా డెమోక్రసీనే ప్రమోట్ చేసింది సార్. సో ఒక విధంగా డెమోక్రసీ గెలుపు అవుతుంది, ఇండైరెక్ట్ గా అమెరికా గెలుపు అవుతుంది కాబట్టి సో ఇలా డెమోక్రసీ కోసం పోరాడుతున్న మనిషికి ఇవ్వడంలో ఇందులో జియో పాలిటిక్స్ కూడా ఉంది సార్.
ఓకే.
సో ఇది క్లియర్ గా ఒక ఓన్లీ డెమోక్రాటిక్ పరంగా కాకుండా జియో పాలిటిక్స్ డైమెన్షన్ లో కూడా చూస్తే ఇది పీస్ అండ్ స్టెబిలిటీ తీసుకొస్తుంది వెనిజులాలో కాబట్టి తనకి ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు మనకు గుర్తుంటే మయన్మార్ లో ఆంగ్ సాన్ సూకీకి కూడా ఇవ్వడం జరిగింది సార్.
అవును అవును అవును
అండ్ అప్పట్లో కూడా ఆంగ్ సాన్ సూకీకి ఇవ్వడంలో అమెరికా చాలా పెద్ద రోల్ ప్లే చేసింది. సో ఎలాగైతే మయన్మార్ లో డెమోక్రసీ తీసుకురావాలి అన్న ఒక ప్రయత్నం మీద చేయడం జరిగిందో, వెనిజులాలో కూడా డెమోక్రాటిక్ సెటప్ రావాలి అన్న ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ ఈ ఈ ప్లాట్ఫామ్స్ అన్నిటినీ మనం స్ప్రింగ్ బోర్డ్ అంటాం సార్. స్ప్రింగ్ బోర్డ్ అంటే ఇలాంటి ప్రెషర్ క్రియేట్ చేస్తే ఇలాంటి ఇన్స్టిట్యూషనల్ డెమోక్రాటిక్ సెటప్ అక్కడ ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో. ఎందుకంటే సార్ ఇప్పుడు వెనిజులా మీద ఏదైనా యాంటీ డెమోక్రటిక్ డిసిజన్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రో డెమోక్రసీ డైమెన్షన్ లో ఒక నోబెల్ ప్రైజ్ ఒక దేశానికి వచ్చింది, ఒక వ్యక్తికి వచ్చింది అనగానే వాళ్ళ మీద ఒక పాజిటివ్ ప్రెషర్ క్రియేట్ అయిపోతుంది.
ఓకే. సో అంటే ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పునరుద్ధరణ శాంతియుత ఉద్యమాల ద్వారా జరగడం అనేది నోబెల్ శాంతి బహుమతికి క్రైటీరియా.
సో అందుకని
యుద్ధాలు ఆపి శాంతి స్థాపించడం కాదా?
లేదు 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 సార్. ఇన్ఫాక్ట్ మనం హిస్టరీలో చూసుకుంటే Obama was one of the president who was given Nobel Peace Prize sir. Actually ఇలా పెద్ద దేశాల ప్రెసిడెంట్స్ కి ముందుగానే నోబెల్ ప్రైజ్ పీస్ ప్రైజ్ ఎందుకు ఇస్తారు అంటే వీళ్ళు ఎటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు అని.
అవును. ఓకే.
ఆల్రెడీ ట్రంప్ గారు చాలా కఠినమైన నిర్ణయాలు తీసేసుకున్నారు, దాని మీద అమలు పరచడం జరిగింది సార్. ఒక దేశం మీద మీరు బీ టూ బాంబర్స్ వాడేసిన తర్వాత నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి అంటే దానికి అర్థం లేదు.
కానీ ఒబామా కూడా ఒబామా కూడా ఏమీ చేయలేదు.
సో
అలాంటి ఒబామాకే మీరు శాంతి బహుమతి ఇచ్చినప్పుడు ఏడెనిమిది యుద్ధాలు ఆపిన నాకెందుకు ఇవ్వరు అనేది కదా ఆయన లేవనెత్తున్న ప్రశ్న.
అంటే ఏడెనిమిది యుద్ధాలు, ఆ ఆ పరిస్థితి యుద్ధాలకి వెళ్ళడంలో కూడా ట్రంప్ గారు చేసింది చాలా ఉంది సార్ అందులో బ్యాక్గ్రౌండ్ లో.
ఓకే.
అది మనము ఏమంటారు, కంబోడియా అండ్ థైలాండ్ యుద్ధం అయినా తీసుకోవచ్చు, ఇండియా పాకిస్తాన్. ఇప్పుడు పాకిస్తాన్ కి ఆయుధాలు సరఫరా చేస్తుంది అమెరికా కదా సార్.
అవును
అమెరికా ఆయుధాలు ఇవ్వకపోతే పాకిస్తాన్ కి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
అమెరికా వెనక ఉంది అన్న ధైర్యంతోనే కదా ఇండియా మీద ఇంత దుస్సాహసం చేస్తుంది.
ఓకే.
అండ్ మనం రష్యా యుక్రెయిన్ యుద్ధం చూసుకున్నా సార్, ఈ రోజుకి కూడాను ఎనలేని సహాయం యుక్రెయిన్ కి అందిస్తుంది అమెరికా కదా. సో ఇలా యుద్ధాలకి దారి తీస్తున్న దేశానికి చెందిన ఒక లీడర్ కి నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చేస్తే ఆ నోబెల్ పీస్ ప్రైజ్ కి అర్థం లేకుండా పోతుంది.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్రకటన తర్వాత, అంటే మచాడోకి శాంతి బహుమతి ప్రకటన తర్వాత ప్రజాస్వామ్య ఉద్యమకారులకి ఇది ఒక స్ఫూర్తి అవుతుంది అనుకోవచ్చా?
Hundred percent sir, hundred percent. ఇది ప్రో డెమోక్రటిక్ లీడర్స్ కి ఒక చాలా మంచి indication in future also that వాళ్ళు చేస్తున్న పనిని రికగ్నైజ్ చేస్తారు. అంటే ఎటువంటి జియో పాలిటిక్స్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా రికగ్నైజ్ చేస్తారు అని ఒక మెసేజ్ మాత్రం చాలా గట్టిగా వెళ్తుంది.
Right, thank you major గారు మీ విశ్లేషణ అందించినందుకు.
sir.
ఇది మచాడోకి ఈ శాంతి బహుమతి ఇవ్వడం వెనుక ఉన్నటువంటి ప్రధాన కారణం శాంతియుత పద్ధతుల్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం చేస్తున్నటువంటి ఉద్యమకారిణిగా ఆమెని నోబెల్ కమిటీ గుర్తించిందని మేజర్ ఒబెరాయ్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే యుద్ధాలు ఆపడానికి కారణం ఎలా చూస్తామో యుద్ధాలు రాజుకోవడానికి కారకులు ఎవరనేది కూడా చాలా కీలకమైన అంశం అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ విషయంలో బహుశా అదే నెగిటివ్ మార్క్స్ వేసి ఉండొచ్చు అని విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.